Drunk and drive, triple riding అరికడితే ప్రమాదాలు నివారించవచ్చు. ప్రజా మేనిఫెస్టో రాష్ట్ర కమిటీ కన్వీనర్ భాను ప్రసాద్. ఇక పూర్తి సమాచారం మేరకు నిర్లక్ష్యం, అలసత్వం పట్టించుకోకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ప్రజా మేనిఫెస్టో రాష్ట్ర కమిటీ కన్వీనర్ భాను ప్రసాద్ పేర్కొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళవారం జరిగిన వినుకొండ రోడ్డు ప్రమాదంలో రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలానే drunk and drive, triple riding, minor driving సంబంధించి అరికడితే ప్రమాదాలను నిర్వహించవచ్చని ఆయన తెలియజేయడం జరిగింది.
ఉన్నాం అనేది సరైనది కాదు. వీటిని నిజంగా ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటిది అధికారులు, ప్రజాప్రతినిధులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంత డెవలప్డ్ సొసైటీలో ఆకతాయిలు నిర్లక్ష్యంగా టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, యథేచ్ఛగా నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్నారంటే మరి అధికారులకి ఎందుకు స్పందించట్లేదు? నెంబర్ ప్లేట్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. ఏదైనా జరగరాని జరిగితే బాధితులు అసలు ఎవరు ఎలా కంప్లైంట్ ఇస్తారు నెంబర్ ప్లేట్ లేకపోతే? అంటే వాళ్ళు ఆ రకంగా నష్టపోతూ ఉన్నారు. ఆ ఇన్సూరెన్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్టులు గతంలో చేసేవాళ్ళు, ఇవాళ డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్టులు పూర్తిగా వదిలిపెట్టారు. త్రిబుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్, కనీసం వీటిని నివారించాలనే చిత్తశుద్ధి కనుక ప్రజలకి మేలు చేద్దామనే ఆలోచన కనుక ప్రజాప్రతినిధులకి, అధికారులకు ఉన్నట్లయితే ఈ నెలలో చిలకలూరిపేట పరిసర ప్రాంతాల్లో కానీ, రూరల్లో కానీ, పట్టణంలో ఎన్ని పట్టుకున్నారు, ఎన్ని కేసులు పట్టుకున్నారు, ఎన్ని డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్టులు బుక్ అయినాయి, ఎన్ని మైనర్లని అవగాహన కల్పించారు, మైనర్లు డ్రైవింగ్లో దొరికారు, వాళ్ళకి ఎన్నిటువంటి శిక్షలు పడ్డాయి, ఎన్ని నెంబర్ ప్లేట్ లేని వాహనాల మీద చర్యలు తీసుకున్నారు. ఇవి ప్రజల్లోకి పంపించినట్లయితే కొంత ప్రజల్లో కూడా కొంత స్పందన వస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రమాదాల మీద కూడా అవగాహన కలిగి ప్రాణాలకు కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంత సునాయాసంగా ప్రాణాలు పోతా ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం, నిరంతరం మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో ప్రజల బాధ్యతతో పాటు అధికారులు కూడా ఆ కార్యాలయాల నుంచి బయటకు వచ్చి ఏం చేస్తే ఈ ప్రమాదాలు తగ్గుతాయి, ప్రాణాలు కోల్పోకుండా ఉంటారనేది ఆలోచన చేయాలని కోరుతాం.